హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఇది మా ఆంటీ గారు చేస్తున్నారు. డీటెయిల్డ్ రెసిపీ అయితే చూసేయండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, అంత బాగుంటుందండి. చాలా అథెంటిక్ వేలో చేశారనమాట. ఇది బోటిలో దొరికే పార్టేనండి. ఇది దీన్ని ఫ్యాట్ అంటారు. అది శుభ్రంగా క్లీన్ చేసుకొని కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అలానే గ్యాస్ మీద ఒక పాత్ర పెట్టుకుని అందులో నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒకటి, రెండు పచ్చిమిర్చి సన్నగా చీల్చిన వేసుకొని అవి బాగా కొంచెం ఫ్రై అయ్యాక రెండు మూడు నిమిషాలు ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు, అలానే మనం ముందుగా రుబ్బిపెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేద్దామండి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఒక టమాటా అయితే వేసేస్తున్నాను. ఇది కూడా ఒక నిమిషం ఫ్రై చేస్తే చక్కగా మగ్గిపోతుందండి. ఇలా మగ్గిన దాంట్లో రెండు మూడు స్పూన్ల కారం వేసుకోండి. మీ స్పైసీకి తగినట్టుగా వేసుకోండి. ఇక్కడ నేను రెండు మూడు స్పూన్ల కారం అయితే వేస్తున్నాను. అది కూడా బాగా కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం పసుపు అండి, ఒక స్పూన్ పసుపు వేసేసుకొని అది కూడా ఒక్క నిమిషం అలా ఫ్రై చేసుకొని మనం ముందుగా క్లీన్ చేసి కట్ చేసిన బోటి ఫ్యాట్ని అయితే వేసేసుకోవాలండి. వేసిన దాన్ని ఒక నిమిషం బాగా కలపండి. ఆ పసుపు, కారం, నూనె, ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా దానికి పట్టేంత వరకు కలిపి, ఇక్కడ నేను కల్లుప్పే వాడుతున్నానండి. మీరు కల్లుప్పే వాడండి, అప్పుడు మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. ఈ ఫ్యాట్ సరిపడా ఉప్పు అయితే వేసేసుకొని మరోసారి కలిపేసుకొని బాగా ఉడికించాలండి. ఇది ఎంత బాగా ఒక eighty percent maximum eighty percent ఉడికితేనే మనకు ఆ బోటీలో ఉన్న టేస్ట్ వస్తుంది అనమాట, ఆ ఫ్యాట్లో ఉండే టేస్ట్. ఇలా ఒకసారి మూత పెట్టుకొని medium flame to high flame adjust చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఈ బోటి ఫ్యాట్ని అయితే ఉడికించాలండి. ఎప్పుడైనా మీరు చేసుకున్నారో లేదో నాకైతే కమెంట్ చేయండి. అలా ఉడికి ఉడికిన తర్వాత అది పక్కన పెట్టేసుకొని ఇక్కడ ఒక దోశ ప్యాన్ అండి. దోశ ప్యాన్ పెట్టుకొని ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ మళ్ళీ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేయండి. ఇది స్పెసిఫిక్గా ఏంటంటే ఇందులో చేస్తే నాకు టేస్ట్ వస్తుందండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. దోశ ప్యాన్ కొంచెం గుంతగా ఉండేది, అది ఐరన్ ప్యాన్లోనే ట్రై చేయండి, చాలా బాగుంటుంది రెసిపీ. ఇక్కడ నేను అల్లం ధనియాల పొడి వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యాక ఈ ధనియాల పొడిలో చెక్క లవంగా కూడా వేసాను. అలా వేసి వేసి కొంచెం వేగాక మనం ముందుగా కట్ చేసుకున్న ఆకుకూర అయితే పెట్టానండి. ఈ ఆకుకూర ఏంటంటే చుక్కకూర పాలకూర రెండు కలిపి పెట్టాను. అందులోనే కొంచెం కారం వేసి ఒక నిమిషం ఉడికిస్తే ఇలా వాటర్ అంతా ఆకులో నుండి సపరేట్ అవుతుందన్నమాట. అలా సపరేట్గా వచ్చిన దాంట్లో మనం ముందుగా ఉడికించిన ఈ బోటి ఫ్యాట్ పెట్టేసి బాగా కలపాలండి. ఆకు కారము అవన్నీ మిక్స్ అయ్యేంత వరకు బోటి ఫ్యాట్ మొత్తం మిక్స్ అవ్వాలి. బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుదామండి. చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోండి ఫ్లేమ్ని. లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలిపి ఒక పది పదిహేను నిమిషాలు బాగా ఉడకనివ్వండి మీడియం ఫ్లేమ్లో. ఆల్రెడీ మనం సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ముందే ఉడికించాం కాబట్టి medium to low flame adjust చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఈ ఫ్యాట్ని అయితే బాగా ఉడికించండి. అప్పుడు మంచి aroma, మంచి టేస్ట్ వస్తుందండి. అందులో పాలకూర చుక్కకూర వేసాం కాబట్టి ఆ గోంగూరకి బదులు ఈ పాలకూర చుక్కకూర వేసాం కాబట్టి మంచి పుల్లగా రుచిగా ఉండుద్ది అనమాట ఈ ఫ్రై. తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగా చేశారండి ఆంటీ. ఇలా బాగా కలపండి చక్కగా మీ లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కలిపి ఇలా కలిపిన దాన్ని మరో పది పదిహేను నిమిషాలు బాగా మగ్గనివ్వండి. ఇలా మగ్గిన దాంట్లో కొత్తిమీర అయితే వేసేద్దామండి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుంటే ఫైనల్గా మన ప్యాన్లో చేసిన బోటి ఫ్యాట్, పాలకూర చుక్కకూరతో చేసిన బోటి ఫ్యాట్ అయితే రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. తప్పకుండా మీరైతే చూసి అవన్నీ ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో ఖచ్చితంగా కమెంట్ చేయండి. Thank you all అండి. Thank you.